రాగి లడ్డూలు ఇలా చేసుకుంటే హెల్దీ, టేస్టీగా ఉంటాయి.
ऊपर के दो भी निकल, ऊपर के दो भी डिलीट करो, ऊपर के दो भी डिलीट कर दो।
దీన్ని తయారు చేయటం ఎంతో సులభం. కావలసిన పదార్థాలు: ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు ఖర్జూరాలు
नहीं नहीं कॉपी नहीं होगा वो, बैक करो एक बार,
గింజలు తీసేసింది,
बैक कर दो एक बार, बैक करो भाई, और एक बार।
పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు నెయ్యి, పావు టీ స్పూన్ ఏలకల పొడి, కొద్దిగా గుప్పెడు పొద్దుతిరుగుడు గింజలు. తయారీ విధానం: ఖర్జూరాలను నీటిలో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు నానబెట్టాలి.
ऐसा नहीं से आप कर लेकर आया हूँ
తర్వాత వాటిని మిక్సీలో మెత్తగా రుబ్బుకోవాలి.
भाई। वो क्या बोलते, रुको रुको, वो क्या बोलते, कॉपी हुआ वो पूरा डीसेंट में निकाल दे के फिर से आओ।
స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి రాగి పిండిని నెయ్యిలో వేయించాలి. వాసన వచ్చే వరకు వేయించండి. వేయించిన రాగి పిండిని ఒక పాత్రలో తీసుకోండి.
कॉपी हुआ नाम होता कॉपी हो तो
దీనిలో రుబ్బిన ఖర్జూరాలు, గోధుమ పిండి, యాలకుల పొడి, పొద్దుతిరుగుడు గింజలను కలపండి.
व्हाट्सएप ఏదో ఒకటి ఉంటుంది.
ఈ మిశ్రమాన్ని బాగా కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి.
ఒక దాంట్లో.
ఈ ఉండలను రిఫ్రిజిరేటర్లో ఒక గంట పాటు చల్లార్చండి.